KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సావిత్రిబాయి పూలే గారిని మొట్టమొదటి టీచర్గా ఆవిడని గుర్తు చేసుకుంటూ టీచర్స్ డేగా మహిళలకి ఇంతటి గొప్ప విలువని ఇస్తున్నటువంటి ఆ గవర్నమెంట్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళా సోదర సోదరీమణులు టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మహిళల్ని గుర్తు పెట్టుకొని వారికి కూడా ఒక రోజును కేటాయించి ప్రతి సంవత్సరం ఈ రోజు టీచర్స్ డే చేసుకోవాలి ఘనంగా ప్రతి స్కూల్లో ఈ ప్రోగ్రామ్ని చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.